Akashvani Adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనసు నిండా. ఇల్లూ - ఎవుసం యవసందారుల కార్యక్రమం. వ్యవసాయదారులకు ఉపయోగపడే అన్ని తీర్ల ముచ్చటలు వినిపించే కార్యక్రమం. భూమిని ఎట్లా పదిలంగా ఉంచుకోవాలా, ఎప్పుడు ఏ పంట వేయాలా, వ్యవసాయంలో ఎసుంటి పద్ధతులు పాటించాలా, గిసుంటి అన్ని తీర్ల ముచ్చటలను వినిపించడం జరుగుతుంది. ఇయ్యల్ల టమాటా సాగులో మెలకువల గురించి వ్యవసాయ నిపుణురాలు శ్రీజతో టి సౌమ్య పెట్టిన ముచ్చట, ఇంకా శాశ్వత పందిళ్ళలో కూరగాయల సాగు గురించి మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి కృషి విజ్ఞాన కేంద్రం ఉద్యాన శాస్త్రవేత్త డాక్టర్ you స్రవంతితో గట్టు రవీందర్ పెట్టిన ముచ్చట ప్రసారమవుతుంది. ఈ ముచ్చటను వినే ముందు వాతావరణ సూచన. ఈరోజు జిల్లాల ఆకాశం పాక్షికంగా మేఘావృతమై ఉండి ఎక్కువ ఉష్ణోగ్రత ముప్పై రెండు డిగ్రీల సెల్సియస్గా, తక్కువ ఉష్ణోగ్రత ఇరవై ఐదు డిగ్రీల సెల్సియస్గా నమోదైంది. గాలిలో తేమ అరవై ఏడు శాతంగా ఉన్నది. గాలి వేగం గంటకు పద్నాలుగు కిలోమీటర్లు. ఇక రానున్న ఇరవై నాలుగు గంటలల్లా వాతావరణంలో చెప్పుకోదగ్గ మార్పులేమీ ఉండకపోవచ్చు. వాతావరణ సూచన విన్నరు. మీరు ట్యూన్ చేసింది akashvani adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనసు నిండా. మీరింటున్నారు ఇల్లు వ్యవసాయం వ్యవసాయదారుల కార్యక్రమంలో. నిత్య జీవితంలో రోజు వాడే కూరగాయల్లో ప్రధానమైంది టమాటా. సమయానుగుణంగా తగిన మెలకువలు పాటించి అధిక దిగుబడులు పొంది ఆర్థికంగా ఎదగొచ్చు. ఇప్పుడు టమాటా సాగులో మెలకువల గురించి వ్యవసాయ నిపుణురాలు శ్రీజతో టి సౌమ్య పెట్టిన ముచ్చటిందాం.
నమస్కారం శ్రీజ గారు.
నమస్కారం అండి.
అయితే కూరగాయల సాగులో ప్రధానంగా మనం తీసుకున్నట్టయితే ఎలాంటి కూరగాయలు సాగు చేసినా కానీ ముఖ్యంగా అందరు రైతులు టమాటా అనేది ప్రధానంగా సాగు చేస్తూ ఉంటారు కదా. అయితే టమాటా సాగు చేయడానికి ఎసుంటి అంశాలు దృష్టిలో పెట్టుకోవాలంటారు?
మనం చూసుకున్నట్లయితే కూరగాయలలో జనరల్‌గా రైతులు ఎక్కువగా పండించుకునేవి మిర్చి, బంగాళదుంప, తర్వాత ఎక్కువ విస్తీర్ణంలో సాగయ్యే పంట వచ్చేసి టమాటా అనేది ఉంటుందండి.
ఉమ్. ఉమ్.
సో, మనం నిత్యం పంటల్లో వాడతాం కావున డిమాండ్ కూడా ఈ tomato కి ఎక్కువగా ఉంది.
ఎక్కువ.
సో, తెలుగు రాష్ట్రాలలో టమాటా అనేది దేశ ఉత్పత్తిలో సుమారు ఇరవై ఐదు శాతం భాగం ఉంది దీనిది.
ఉమ్.
రైతులు ఎంతో ఖర్చు మరియు శ్రమతో tomato పండిస్తున్నా కొన్నిసార్లు మార్కెట్ డిమాండ్ అనేది తగ్గుతూ, పెరుగుతూ ఉంటుంది.
ఉమ్.
సో, అలా డిమాండ్ లేక తక్కువ ధరకు కూడా అమ్మడం లేదా వాటి వల్ల నష్టపోవడం అనేది రైతులు మనం చూస్తూ ఉంటాం.
హ్మ్.
ఈ సమస్యను మనం అధిగమించాలంటే మేలైన యాజమాన్య పద్ధతులు పాటించి దానికి కావలసిన ఖర్చు అనేది మనం తగ్గించుకొని అదేవిధంగా ఎక్కువ దిగుబడి కూడా సాధించే అవకాశం ఉంటుంది.
అయితే మీరిక్కడ మేలైన యాజమాన్య పద్ధతులు అన్నారు గదా!
సో ఆ!
అయితే టమాటా సాగును ఏ పద్ధతుల ద్వారా సాగు చేసుకోవచ్చంటారు ఎక్కువగా?
సో దీంట్లో చూసుకున్నట్లయితే ప్రధాన అంశాలలో మొదటిది తక్కువ కాల పరిమితి రకాలను మనం ఎంచుకోవాలి.
హ్మ్.
తెగుళ్ళు మరియు వైరస్ను తట్టుకునే హైబ్రిడ్ సాగులను మనం ఎంచుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ అర్క టమాటా, అర్క అబేద్ ఈ వెరైటీస్ని మనం సెలెక్ట్ చేసుకోవాలి.
హ్మ్.
నెక్స్ట్ వచ్చేసి మనం ఎకరానికి సుమారు అరవై నుండి ఎనభై గ్రాములు హైబ్రిడ్ విత్తనం అనేది మనకు సరిపోతుంది.
హ్మ్.
సో నారును మనం ఫస్ట్ పోట్రలలో పెంచినట్లయితే విత్తనం ఇంకా పొదుపు అవుతుంది.
హ్మ్.
మరియు నాటినప్పుడు ఆ మొక్కలు అనేవి చనిపోవు. పోట్రేలలో మనం ఫస్ట్ ఆహ్, విత్తుకున్నాక మళ్ళీ పొలంలో ఆ నార్లని నాటుకుంటే ఆహ్, విత్తనం అనేది మనకి ఆదాయం అన్నట్టు అవుతుంది.
అవును. ఆహ్, నాటుకుండే అయితే మరి
అదేవిధంగా మొక్కలు అనేవి చనిపోవు.
అంటే అందరు రైతులు పోట్రేలలో అయితే నాటుకోలేరు.
నాటుకోరు.
అంటే ఎక్కువ మట్టుకైతే వాళ్ళ చేనులోనే ఒక దగ్గర ఏసి మళ్ళీ ఏసుకుంటారు గదా!
నాటుకోరు. ఆ! అవును. మళ్ళీ తీసుకుంటారు. అవును.
మరి
ఆ చేన్లలో వేసుకున్నప్పుడు మనం ఆహ్, నీడ ఉన్న ప్రదేశం చూసుకొని అక్కడ సెపరేట్‌గా మనం నాటుకున్నట్లయితే సరిపోతుంది.
హ్మ్.
ఎండ ఉన్న ప్రదేశంలో విత్తుకోకూడదు. ఎందుకంటే డైరెక్ట్‌గా
అంటే తెగుళ్ళ బెడద ద్వారా అంటే ఆకులు రాలిపోవడం అంటే నారు విషయంలో ఎక్కువగా ఇలాంటివి జరుగుతాయి.
ఆ!
పచ్చ రంగులోకి మారడం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి చేనులల్లో.
జరుగుతాయి. అవునవును. అవును. ఆ! నెక్స్ట్ అంశం అవును.
పోట్రేలలో అయితే మంచిగొస్తదనుకుంటా కదా!
కిలో విత్తనానికి మొదట ఇమిడాక్లోప్రిడ్ ఐదు గ్రాములు, తర్వాత థైరమ్ లేదా మ్యాంకోజెబ్ మూడు గ్రాములు కలిపి మనం విత్తన శుద్ధి చేసుకోవాలి.
హుహు. హ్మ్.
ఈ విత్తన శుద్ధి చేసుకునేటప్పుడు కూడా మనం కొన్ని పాయింట్స్ అనేవి నోట్ చేసుకోవాలి.
హ్మ్.
ఎక్కువ ఎండ ఎండలో ఉండకుండా నీడ ప్రదేశంలో అవి కలుపుకున్నట్లయితే డైరెక్ట్ సన్ రేస్ అనేవి పడకుండా ఉంటాయి.
అవును.
ఆ డైరెక్ట్ సన్ రేస్ వల్ల మనకి ఆ విత్తనం అనేది డ్యామేజ్ అయ్యే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి నీడ ఒక చెట్టు కిందనో ఎక్కడో నీడ ఉన్న ప్లేస్‌లో విత్తన శుద్ధి అనేది మనం చేసుకోవాలి. తర్వాత అవి ఆరబెట్టడం కూడా నీడలోనే ఆరబెట్టుకోవాలి విత్తన శుద్ధి చేశాక విత్తనాలని.
ఆ! హ్మ్.
నెక్స్ట్ ప్రధాన పొలంలో సేంద్రియ ఎరువు సుమారు ఎకరానికి ఐదు నుంచి ఎనిమిది టన్నులు భూమిలో కలియదున్నాలి. నులి పురుగు సమస్య ఉంటే ఎకరానికి రెండు వందల కిలోల వేపపిండి భూమిలో నాటు వేయకముందు చల్లుకోవాలి. ఎకరానికి రెండు కిలోల చొప్పున జీవన ఎరువులైన అజిటోబాక్టర్ సూడోమోనాస్, జీవన శీలింద్రాలైన ట్రైకోడర్మా విరిడే ఇది వంద కిలోల పశువుల ఎరువుతో కలిపి పది నుంచి పదిహేను రోజుల నీటిని చిలకరిస్తూ ఆహ్, మాగనిచ్చి ఆఖరి దుక్కులో చల్లుకోవాలి.
హ్మ్. హ్మ్.
దుక్కిలో చ ఆ!
విత్తనమేసే ముందరనా? విత్తనమేసే ముందర చివరి దుక్కిలో ఇది జల్లుకొని తర్వాత విత్తనం పెట్టుకుంటే మంచిగొస్తదట.
మ ten to fifteen days before. హ్మ్.
ఇది నారుకు సంబంధించి.
నా
అయితే టమాటా సాగును ఏ పద్ధతుల ద్వారా సాగు చేసుకోవచ్చంటారు?
టమాటా అనేది జనరల్‌గా మనం చూసుకున్నట్లయితే రెండు పద్ధతులుంటాయండి.
హ్మ్.
ఒకటి డ్రిప్ మరియు మల్చింగ్ పద్ధతి. ఒకటోదొచ్చేసి డ్రిప్ మరియు మల్చింగ్ పద్ధతి. దాంట్లో రెండవదొచ్చేసి స్టేకింగ్ పద్ధతి.
హ్మ్. ఓకే.
డ్రిప్ మరియు మల్చింగ్ పద్ధతిలో చూసుకున్నట్లయితే తొంభై సెంటీమీటర్ల వెడల్పు ఎత్తు బెడ్లు మరియు బెడ్ల మధ్య ముప్పై నుంచి అరవై సెంటీమీటర్ల దూరం ఉండే విధంగా మనం ఆ బెడ్లను తయారు చేసుకోవాలి.
హ్మ్.
మళ్ళీ బెడ్ల మధ్యలో డ్రిప్ లైన్స్ అనేవి పరుచుకోవాలి. బెడ్లను ఇరవై ఐదు మైక్రాన్ మందం గల ప్లాస్టిక్ కవర్ను వెండి రంగు పైకి ఉంచి కప్పాలి. మనం జనరల్గా మల్చింగ్ కవర్స్ చూసుకున్నట్లయితే త్రీ టు ఫోర్ కలర్స్ ఉంటాయి.
ఓకే.
టూ సైడ్స్ బ్లాక్ కూడా ఉంటుంది.
హ్మ్.
మళ్ళీ ఒక సైడ్ సిల్వర్, ఒక సైడ్ బ్లాక్ ఉంటుంది. ఇంకా టూ త్రీ టైప్స్ ఉంటాయి దాంట్లో. సో ఈ సిల్వర్ కలర్ అనేది పైన వచ్చేలాగా చూసుకోవాలి.
వచ్చేటలాగా చూసుకోవాలా.
ఎందుకంటే డైరెక్ట్ సన్ రేస్ అనేవి మొక్కలకి అంటకుండా అవి రిఫ్లెక్ట్ చేస్తాయి, మొక్కలకి అందకుండా.
ఓహ్! Silver colour.
Silver.
హ్మ్.
సో దానివల్ల ఎక్కువ వేడి అనేది మొక్కలకు ఉండదు.
మొక్కలు.
అందుకనే ఆ వెండి రంగు అనేది పైకి ఉంచి కప్పుకోవాలి.
హ్మ్.
మొక్కలు నాటుకొనుటకు రెండు వరుసల మధ్య అరవై సెంటీమీటర్లు, మొక్కల మధ్య నలభై ఐదు సెంటీమీటర్లు ఉండే విధంగా జెడ్ ఆకారంలో మూడు ఇంచుల రంధ్రాలు అనేవి వేసుకోవాలి మనం.
హ్మ్. హ్మ్.
ప్లాస్టిక్ షీట్ వేసిన తర్వాత మనం ఒక దాంతో ఏదైనా ఒక పైపు వేడి చేసైనా ఆ పైపు హెల్ప్తోని మనం కొంచెం డిస్టెన్స్ మెయింటైన్ చేస్తూ ఇక్కడ ఇక్కడ అట్లా హోల్స్ చేసుకోవాలి మొక్కలు పెట్టడానికి.
అవును. ఏదైనా మూడు మొక్కలు పెట్టడానికి.
బెడ్లను సుమారు ఎనిమిది గంటల డ్రిప్ నడిపి తడిచిన తర్వాత ఇరవై ఒక్క నుండి ఇరవై ఐదు రోజుల వయస్సు గల నారును నాటుకోవాలి. మనం పోట్రేలలో ముందే ప్రిపేర్ చేసి పెట్టుకుంటాం కాబట్టి
హ్మ్. పోటేలల్లో ఇరవై నుంచి ఇరవై ఐదు రోజులు ఉండాలి.
అందులో ఇరవై నుండి ఇరవై ఐదు రోజుల వరకు ఉన్న తర్వాత మనం ఇటు షిఫ్ట్ చేసుకోవాలి.
వాటిని మళ్ళీ చేనులోకి నాటు
ఆ! సో బోదెలు సాళ్ళ పద్ధతిలో అయితే అరవై ఇంటూ నలభై ఐదు సెంటీమీటర్ల దూరంలో నాటుకోవాలి. రెండో పద్ధతి చూసుకున్నట్లయితే స్టేకింగ్ పద్ధతి. ఎత్తుగా పెరిగే టమాటా రకాలను భూమికి తగలకుండా కర్రలతో ఊతం ఇవ్వాలి.
కట్టాలి అన్నట్టు. ఆ కొమ్మని కర్రతో కట్టేస్తే కింద భూమికి ఉండకుండా.
ఆ, కట్టాలి. కట్టే ఆ. కింద భూమికి తగిలినట్టయితే మళ్ళీ అవి పురుగులు అనేవి ఎక్కువ వచ్చేసి కింద మళ్ళీ వాటర్ ఇచ్చినప్పుడు కూడా డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంటుంది.
అవును. అవునవును.
సో ప్రతి వరుస టమాటా మొక్కలకు సుమారు ఆరు నుంచి ఏడు ఫీట్ల ఎత్తుగల కర్రలను ఎనిమిది నుంచి తొమ్మిది ఫీట్ల దూరంలో నాటి భూమి నుండి రెండు మరియు నాలుగు ఫీట్ల ఎత్తులో రెండు వరుసల్లో వైరు లేదా కొబ్బరి తాడుతో కట్టుకోవాలి.
హ్మ్. హ్మ్.
సో నాటిన ముప్పై రోజులకు మొక్కలను భూమికి దగ్గరగా వచ్చే కొమ్మలను తీసి పైకి సుతిలి దారంతో కట్టుకోవాలి మనం. సో ఎత్తుగా పెరిగే హైబ్రిడ్లలో ఈ పద్ధతిని పాటిస్తారు జనరల్గా. ఆ, ఎక్కువ హైట్గా.
బాగా ఎత్తుగా పెరిగేటివి.
దీనివల్ల వర్షానికి కాయలు మరియు మొక్కలు రోగాల బారిన పడకుండా ఎక్కువ కోతలు మరియు దిగుబడి అనేది పెరుగుతుంది.
హ్మ్. మరి ఈ టమాటా సాగులో కలుపు గూడా బానే ఉంటది గదా! ఈ పంటలో కలుపు నివారణ గురించి తెలపండి.
కలుపు నివారణ విషయానికి వచ్చినట్లయితే మనము మొక్కలు నాటిన ఒకటి లేదా రెండు రోజుల్లోపు కలుపు రాకుండా, అంటే గడ్డి మొక్కలు కాకుండా పెండామిథలన్ అనేది ఒకటి నుంచి ఒకటి పాయింట్ మూడు లీటర్లు ఎకరానికి లేదా నాటిన ఇరవై రోజులకు మెట్రిబ్యూజిన్ మూడు వందల గ్రాములు ఎకరానికి చొప్పున కలిపి పిచికారీ చేసుకోవాలి.
హ్మ్. హ్మ్. అయితే ఇక్కడ మనం మొక్క నాటిన తర్వాత ఒకటి లేదా రెండు రోజులలో పిచికారీ చేసుకోవచ్చా అది?
అంటే ముందు ప్రీగానే రాకుండా రాకుండా లే ఇరవై రోజులకు మెట్రిబ్యూజిన్ అనేది మనం పిచికారీ చేసుకోవాలి.
రాకుండా. ఒకవేళ అచ్చిన తర్వాత అయితే ఇరవై రోజుల తర్వాత. పిచికారీ.
ఇట్లా చేసుకున్నట్లయితే మనకి కలుపు నివారణ అనేది ఎక్కువగా ఉంటుంది.
హ్మ్.
అవసరమైతే మళ్ళీ ఒకటి నుంచి రెండు సార్లు చేతితో కూడా కలుపు తీసుకోవచ్చు.
సిఫారసు చేసిన నీటిలో కరిగే ఎరువులను డ్రిప్ ద్వారా అందించాలి. మనం ఫర్టిలైజర్స్ని ఈ డ్రిప్ త్రూ అందిస్తాం కాబట్టి దీన్ని ఫర్టిగేషన్ అని అంటాం. సో ఆఖరి దుక్కిలో వంద యాభై కిలోలు సింగిల్ సూపర్ ఫాస్ఫేట్, నలభై కిలోలు మ్యూరేట్ ఆఫ్ పొటాష్ ఎకరానికి వేసి కలియదున్నాలి.
హ్మ్.
వంద ముప్పై కిలోల యూరియా దఫాలుగా డ్రిప్ ద్వారా అందించాలి. దఫాలుగా అంటే స్ప్లిట్ ఫస్ట్ కొద్దిగా, మళ్ళీ తర్వాత కొద్దిగా, అలా మూడు దశలుగా మనం అందించుకోవచ్చు.
అవును. దశల మాదిరిగా ఇగ.
అలా యూరియా అనేది వంద ముప్పై కిలోలు మనం డ్రిప్ ద్వారా అందించాలి.
అందించొచ్చు. ఈ టమాటా సాగులో ఈ పంటలో ముఖ్యంగా పోషకాలను ఏ మోతాదులో ఎంచుకోవాలంటారు?
సిఫారు చేసిన నీటిలో కరిగే ఎరువులను డ్రిప్ ద్వారా అందించుకోవాలి.
హ్మ్.
ఈ డ్రిప్ ద్వారా అందించుకోవడాన్ని ఫర్టిగేషన్ అని అంటారు.
హ్మ్.
ఆఖరి దుక్కిలో వంద యాభై కిలోల సింగిల్ సూపర్ ఫాస్ఫేట్, నలభై కిలోల మ్యూరేట్ ఆఫ్ పొటాష్ ఎకరానికి వేసి కలియదున్నాలి.
హ్మ్.
నెక్స్ట్ వంద ముప్పై కిలోల యూరియా దఫాలుగా అంటే స్ప్లిట్ మూడు దశలుగా మనం డ్రిప్ ద్వారా అందించుకోవాలి.
హ్మ్.
నెక్స్ట్ చూసుకున్నట్లయితే జింక్ సల్ఫేట్ ఐదు గ్రాములు, దీంతో పాటు పొటాషియం నైట్రేట్ ఐదు గ్రాములు చొప్పున లీటర్ నీటికి కలిపి నాటిన ముప్పై లేదా నలభై ఐదు రోజులు మరియు అరవై రోజులకు కూడా పిచికారీ చేయాలి.
హ్మ్.
దీనివల్ల పూత మరియు కాత అనేది పెరుగుతుంది. కాత సమయంలో కాల్షియం నైట్రేట్ ఐదు గ్రాములు మరియు బోరాక్స్ రెండు గ్రాములు లీటర్ నీటికి చొప్పున రెండు సార్లు వారం రోజుల వ్యవధిలో పిచికారీ చేసుకున్నట్లయితే కాయలు కూడా పగలకుండా నాణ్యంగా ఉంటాయి.
అయితే ఈ టమాటా సాగులో ఇంకా ఎసుంటి సస్యరక్షణ చర్యలు తీసుకుంటే మంచిదంటారు మేడం?
వైరస్ సోకిన మొక్కలు మనం గమనించిన వెంటనే వాటిని పీకేసేయాలి.
హ్మ్.
పీకి నాశనం చేసి అంతర్వాహిక పురుగు మందులను పిచికారీ చేసి రసం పీల్చే పురుగులను కూడా మనము అరికట్టుకోవాలి.
హ్మ్. అరకట్
సో నాటిన ముప్పై మరియు నలభై ఐదు రోజులకు అజాడెరిక్టిన్ వేప నూనె ఐదు మిల్లీ లీటర్ లీటర్ నీటికి కలిపి పిచికారీ చేసుకోవాలి. నెక్స్ట్ పూత మరియు కాయ దశలో చూసుకున్నట్లయితే ఆ కాయ తొలిచే పురుగులు రాకుండా బీటీ పొడి మందు ఒక గ్రామ్ లీటర్ నీటికి కలిపి పిచికారీ చేసుకోవాలి.
హ్మ్.
మళ్ళీ పురుగులు మరియు తెగుళ్లను సరిగ్గా గుర్తించి అవసరమైతేనే సిఫారసు చేసిన మోతాదులో మందులు అనేవి పిచికారీ చేసుకోవాలి. ఇవే కాకుండా మళ్ళీ ఎర్ర పంటగా బంతిని ప్రతి పదహారు వరుసలలో మనం టమాటాకు ఒక వరుసలో ఈ బంతి అనేది నాటుకోవాలి.
ఈ పూల మొక్క, బంతి పూల మొక్కని టమాటాల వరుసల మధ్యలో నాటుకుంటే ఆ!
అవును, నాటుకో పదహారు వరుసలు తర్వాత ఇది ఒక వరుస నాటుకోవాలి. అక్కడక్కడ ఆముదం మొక్కలు వేసుకున్నట్లయితే పొగాకు లద్దె పురుగులు ఆముదం ఆకుల కింద గుడ్లు పెడతాయి.
హ్మ్.
సో వీటిని గమనించి నాశనం చేయాలి. పొలం చుట్టూ జొన్న, సజ్జ లేదా మొక్కజొన్న నాలుగు వరుసలుగా వేసి రసం పీల్చే పురుగులను కొంతవరకు మనం నివారించుకోవచ్చు.
నివారణ.
ఇదే కాకుండా మనము ఎకరానికి పది చొప్పున శనగపచ్చ పురుగు, లద్దె పురుగు మరియు అమెరికా సూది పురుగులను ఆకర్షించే లింగాకర్షక బుట్టలు మరియు ఇరవై చొప్పున పసుపు రంగు జిగురు అట్టలను అమర్చాలి.
హ్మ్.
ఈ లింగాకర్షక బుట్టలు అమర్చుకోవడం వల్ల మనకి ఈ పురుగులు అనేవి తగ్గే అవకాశం ఉంటుంది. ఈ విధంగా సస్యరక్షణ చర్యలు పాటించినట్లయితే ఈ టమాటా సాగు అనేది మంచి దిగుబడి వచ్చే అవకాశం ఉంటుంది.
మంచిగా. ఈ టమాటా సాగు గురించి మా రైతు శ్రోతలందరికీ మంచి విషయాలు అందించినందుకు ధన్యవాదాలు శ్రీజ గారు.
Thank you.
ఇప్పటిదాకా మీరు టమాటా సాగులో మెలకువల గురించి వ్యవసాయ నిపుణురాలు శ్రీజతో టి సౌమ్య పెట్టిన ముచ్చటిన్నారు. కూరగాయల సాగులో ఎక్కువ దిగుబడి రావడానికి రకరకాల పద్ధతులు పాటిస్తారు రైతన్నలు. అది ఒక్కోసారి లాభం రావచ్చు, మరోసారి నష్టం రావచ్చు. అయితే శాశ్వత పందిలలో తీగజాతి కూరగాయల సాగు సరైన పద్ధతిలో చేయడం ద్వారా అధిక దిగుబడులు పొందొచ్చు రైతన్నలు. ఇప్పుడు శాశ్వత పందిలలో కూరగాయల సాగు గురించి మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి కృషి విజ్ఞాన కేంద్రం ఉద్యాన శాస్త్రవేత్త డాక్టర్ you స్రవంతితో గట్టు రవీందర్ పెట్టిన ముచ్చటిందాం. కూరగాయల సాగరంగానే మనం తోటలను పెరట్లను పెంచుకుంటూ ఉంటాం. కానీ ఈ శాశ్వత పందిలలో కూరగాయల సాగును ఎట్లా చేపట్టాలా, దానివల్ల దిగుబడి ఎలా ఉంటుంది అన్న దాని గురించి బెల్లంపల్లి కృషి విజ్ఞాన కేంద్రం ఉద్యాన శాస్త్రవేత్త డాక్టర్ you స్రవంతి మనతో పాటు ఉన్నారు. నమస్తే మేడం.
నమస్తే అండి.
మరి ముందుగా చెప్పండి, ఈ శాశ్వత పందిళ్ళు అంటే ఏంటి?
శాశ్వత పందిళ్ళు అంటే ఇంతకుముందు కు- రైతులు మామూలుగా కర్రల మీద కానీ వెదురు బొంగుల మీద కానీ ఈ కూరగాయలను పాకే గుణం ఉన్నటువంటి కూరగాయలని పెంచుతుండే. ఇప్పుడు అట్లా కాకుండా పర్మనెంట్ పోల్స్ అంటే రాతి స్తంభాల మీద, సిమెంట్ స్తంభాల మీద పందిళ్ళ నిర్మాణం చేపట్టడాన్ని శాశ్వత పందిళ్ళు అంటారు.
ఈ శాశ్వత పందిళ్ళలో ఎలాంటి కూరగాయలు పండించాలా, అంటే ఏ కూరగాయలు పండించడానికి ఈ శాశ్వత పందిళ్ళలో అనుకూలంగా ఉంటాయి?
కూరగాయల్లో మనకు రెండు రకాలుగా ఉంటాయి. ఒకటి పాకే గుణం ఉన్నటువంటి కూరగాయలు ఉంటాయి, లేదంటే పొద పొదలు లాగా కూడా ఉంటాయి, లేదంటే తక్కువ హైట్ పెరిగేటువంటి కూరగాయలు కూడా ఉంటాయి. అందులో మనకి ఈ పాకే గుణం ఉన్నటువంటి, తీగ పారే గుణం ఉన్నటువంటి కూరగాయలన్నీ కూడా మనకి ఈ శాశ్వత పందిళ్ళ మీద పెంచడానికి అనుకూలంగా ఉంటాయి. అందులో ముఖ్యంగా ఉభయ తెలుగు రాష్ట్రాల్లో చూసినట్లయితే బీరకాయ కానీ, సోరకాయ కానీ, పొట్లకాయ, కాకరకాయ మరియు ఈ దోసకాయ, చిక్కుళ్ళు, బోడకాకర ఇలాంటి కూరగాయలన్నీ కూడా ఈ శాశ్వత పందిళ్ళ మీద పెంచుకోవడానికి చాలా అనుకూలం.
మరి ఈ శాశ్వత పందిలను ఎట్లా నిర్మించాలంటారు?
శాశ్వత పందిళ్ళు నిర్మించాలంటే ముందుగా దానికి కావాల్సినటువంటి పోల్స్ అంటే రాతి స్తంభాలు, లేదంటే సిమెంట్ పోల్స్ని ఇప్పుడు ఎక్కువగా రైతులు వినియోగిస్తున్నారు, వాడకంలో ఉన్నవి. ఈ సిమెంట్ పోల్స్ని కూడా ఎకరానికి మనకు ఎన్ని కావాలి అంటే ఒక ఎకరానికి మనము ఎంత డిస్టెన్స్లో ఈ పోల్స్ని పెట్టుకున్నాం అనే దాన్ని బట్టి నెంబర్ ఆఫ్ పోల్స్ అంటే ఎన్ని పోల్స్ కావాలనేది అవసరం ఉంటుంది. ఒకవేళ మనము పద్నాలుగు బై పద్నాలుగు ఫీట్లు, పద్నాలుగు బై పద్నాలుగు అడుగుల డిస్టెన్స్లో గనక దూరంలో గనక మనము ఈ పోల్స్ నిర్మించుకోవాలి అనుకుంటే గనక రెండు వందల ఇరవై పోల్స్ అవసరం ఉంటుంది. అలా కాకుండా కొంతమంది రైతులు కొంచెం దూరాన్ని ఎక్కువగా పాటిస్తూ పద్దెనిమిది అడుగులు వరుసల మధ్య, స్తంభాల మధ్య పద్నాలుగు అడుగులు దూరం పాటించినట్లయితే నూట ఎనభై స్తంభాలు అవసరం ఉంటాయి ఎకరానికి. అలా కాకుండా ఇంతకుముందు ఉద్యాన శాఖలో సబ్సిడీ ఇచ్చేటప్పుడు ఎకరానికి నూట యాభై అంటే పోల్స్ ఇస్తుండే, అంటే పద్దెనిమిది బై పద్దెనిమిది అడుగుల దూరంలో వేసుకునే విధంగా వాళ్ళు సబ్సిడీ ఇస్తుండే. ఈ విధంగా ఈ స్తంభాల నెంబర్ అనేది మనము ముందుగా ఎంచుకోవాలి. ఈ ఎంచుకున్న తర్వాత వాటి యొక్క ప్రతి ఒక్క స్తంభంకి ఒక పర్టికులర్ మెజర్మెంట్ అనేది ఉంటుంది. అంటే కనీసం పది అడుగులు పొడవు ఉండేటట్టు చూసుకోవాలి స్తంభం. అదేవిధంగా స్తంభం యొక్క వైశాల్యం కూడా ఆరు పాయింట్ ఎనిమిది ఇంచెస్ లేదంటే అంగుళాల్లో ఉండేటట్టుగా మనము ఈ రాతి స్తంభాలని ఎంచుకోవాలి. ఎంచుకున్న తర్వాత ఈ రాతి స్తంభాలని మనము పాతుకోవడానికి, భూమిలో పాతుకోవడానికి కనీసం రెండు అడుగుల లోతైనటువంటి గుంతల్ని మనం తీసుకోవాలి. ఈ విధంగా తీసుకున్నాక లోపల ముందుగా ఆ పోల్స్ని మనం అందులో కూర్చోబెట్టడానికి ముందుగా సిమెంటు, కంకర అవన్నీ వేస్తుంటాము. అవి వేసినప్పుడు మనకు ఈ స్తంభం దాదాపుగా రెండు ఫీట్లు మనకి భూమి లోపలికి వెళ్ళిపోతుంది. తర్వాత ఈ స్తంభాల పైన మనకు తీగల్ని మనం అమర్చుకోవాలి. తీగల్ని మనము అంటే ఈ కూరగాయలు పాకడానికి తీగల్ని అనేది మనము ఏర్పాటు చేసుకోవాల్సి ఉంటుంది. దానికి దాదాపుగా మనకు ఎనిమిది గేజులు ఉన్నటువంటి జిఐ వైర్ అయితే మనకు ఆరు వందల కిలోలు, అదేవిధంగా పది గేజుల జిఐ వైర్ అయితే దాదాపుగా తొమ్మిది వందల కిలోలు మనకు అవసరం ఉంటుంది. ఇలా ఈ జిఐ వైర్ను మాత్రమే మనం ఉపయోగించాలి. ఈ వైర్ని మనము పందిళ్ళ మీద పైనుంచి ఒక ఫీట్ కిందికి మనం కట్టుకుంటాము. అంటే దాదాపుగా మనకు ఏడు ఫీట్ల మధ్యలో దూరం ఉంటుంది భూమికి పైన తీగలకి మధ్యలో దాదాపుగా ఏడు నుంచి ఏడు పాయింట్ ఐదు ఫీట్ల వరకు మధ్యలో స్పేస్ ఉంటుంది. దీనివల్ల ఏంటంటే మనకు ట్రాక్టర్ కూడా మనకు పోవడానికి, ట్రాక్టర్తో దున్నుకోవడానికి, ఎడ్లతో మనము సాగు చేసుకోవడానికి కూడా మనకు మంచి అనుకూలంగా ఉంటుంది. ఈ విధంగా మనం శాశ్వత పందిళ్ళని నిర్మాణాన్ని చేపట్టాలి.
మరి ఈ సాధారణ కూరగాయల సాగుకు శాశ్వత పందిళ్ళలో కూరగాయల సాగుకు తేడా ఏంటి?
శాశ్వత పందిళ్ళు అంటే మనకు పర్మనెంట్ స్ట్రక్చర్స్. దాదాపుగా మనకు పదిహేను నుంచి ఇరవై సంవత్సరాల వరకు ఈ సిమెంట్ పోల్స్ కానీ, సిమెంట్ స్తంభాలు కానీ, రాతి స్తంభాలు కూడా దాదాపు కనీసం పదిహేను సంవత్సరాలు ఉంటాయి. అదే మనకు ఈ సాధారణంగా రైతులు పాటించేది ఏంది, నేల మీద పాకిస్తుంటారు ఈ తీగజాతి కూరగాయలని. అలా కాకుండా లేదంటే వెదురు కర్రల మీద కానీ ఇతర కర్రల మీద కానీ ఈ తీగజాతి కూరగాయలని పాకిస్తుంటారు. సో దీనిలో ఒకసారి ఇది మనము ఇనిషియల్గా ఏర్పాటు చేసుకున్నట్లయితే ఒక ఎకరానికి దాదాపుగా ఒకటి పాయింట్ ఏడు ఐదు లక్షల ఖర్చు వస్తుంది. తర్వాత రెండవ సంవత్సరం నుంచి ప్రతిసారి మనము ఏర్పాటు చేసుకోవాల్సిన అవసరం ఉండదు. అంటే ఒక్కసారి ఇనిషియల్ కాస్ట్ అనేది రైతు పెట్టుకున్నట్లయితే తర్వాత మంచి నాణ్యమైనటువంటి కూరగాయల దిగుబడి తీసుకోవడానికి మంచి అవకాశం ఉంటుంది.
ఈ శాశ్వత పందిళ్ళ పద్ధతి ద్వారా కూరగాయల సాగు వల్ల ఎలాంటి లాభాలు ఉంటాయి?
మామూలు పద్ధతిలో అంటే నేల మీద మనము పాకించినప్పుడు మనకు తెలుసు దాదాపు ఏంటి ఈ బీరకాయలు కానివ్వండి, కాకరకాయలు కానివ్వండి, నేలను తగులుతూ ఉంటాయి. నేలను తగిలినప్పుడు వివిధ రకాల తెగుళ్ళ సమస్యలు అనేది మొక్కలకు ఉంటుంది. అండ్ అదేవిధంగా మనకు ఈ కూరగాయల పండ్ల యొక్క నాణ్యత కూడా తగ్గుతుంది. అంటే మచ్చలు ఏర్పడము, మట్టి ఉండడము ఇలాంటి సమస్యలు ఉంటాయి. అదే మనం ఈ శాశ్వత పందిళ్ళ మీద ఈ తీగజాతి కూరగాయలని పాకించడం వల్ల చాలా నాణ్యతగా ఉండి మరియు ఆ కూరగాయలు పైనుంచి కిందకి వేలాడుతూ ఉంటాయి. అంటే మనము రైతుకి తెంపుకోవడానికి కూడా చాలా చక్కటి మార్గం ఉంటుంది. చాలా ఈజీగా హార్వెస్టింగ్ చేసుకోవడానికి కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. మరియు సాధారణ పద్ధతికి దీనికి దిగుబడి కూడా చాలా అధికంగా వస్తుంది, రెండింతల దిగుబడి వస్తుంది.
ఈ శాశ్వత పందిళ్ళ పద్ధతి ద్వారా కూరగాయల సాగులో ఇంకా ఏవైనా అంతర పంటలుగా పండించవచ్చు అంటారా?
తప్పకుండా పండించవచ్చు. శాశ్వత పందిళ్ళలో మనము ఈ పోల్స్ దగ్గర ఈ తీగజాతి కూరగాయలను నాటుకున్నట్లయితే మధ్యలో స్పేస్ దాదాపుగా నాలుగు నుంచి ఐదు మీటర్లు అనేది ఖాళీగా ఉంటుంది. అలా ఖాళీగా ఉన్న దగ్గరే మనము సాధారణంగా వేసవిలో అయితే సమాంతర బెడ్లను వేసుకొని, లేదంటే వర్షాకాలంలో అయితే కొంచెం రైజ్డ్ బెడ్స్ కానీ రిడ్జెస్ అండ్ ఫర్రోస్ మెథడ్ అంటే బోదలను ఏర్పాటు చేసుకొని కానీ వివిధ రకాల కూరగాయ మొక్కల్ని మనము పండించుకోవడానికి అవకాశం ఉంటుంది.
మరి ఈ పద్ధతిలో కూరగాయ సాగులో ఆ ఎసుంటి తెగుళ్ళు వచ్చే అవకాశం ఉంటుంది, వాటిని ఎట్లా నివారించాలంటారు?
వివిధ రకాల తెగుళ్ళ సమస్యలు వస్తాయి. అందులో ముఖ్యంగా బూజు తెగులు కానీ, బూడిద తెగులు కానీ, బంక తెగులు ఎక్కువగా మనకు ఈ సోరకాయలో కానీ, గుమ్మడిలో కానీ, కాకరకాయలో కానీ ఎక్కువగా మనకు దోసకాయలో కూడా, కర్బూజాలో కూడా ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. సాధారణంగా బూజు తెగులు అన్ని తీగజాతి కూరగాయల్లో కనిపిస్తూ ఉంటుంది. ఈ బూజు తెగులు వచ్చినప్పుడు మనకు ఆకుల మీద మొజాయిక్ వర్ణంలో అంటే గ్రీన్ కలర్ మరియు ఎల్లో కలర్, పసుపు కలరు మరియు పచ్చటి మచ్చలు ఏర్పడి మొజాయిక్ వర్ణంలో ముందుగా కనిపిస్తుంది. తర్వాత నెమ్మదిగా పైన భాగంలో మనకు పసుపు రంగు మచ్చలు అనేవి ఏర్పడతాయి. తర్వాత మెల్లగా బూజు అనేది ఫామ్ అవుతుంది. ఇది ఎందుకు వస్తుంది బూజు తెగులు అంటే మనకు ఎక్కువగా చల్లటి వాతావరణం ఉండడం వల్ల, అంటే మంచు పడుతుండడం వల్ల కూడా ఇట్లాంటి వాతావరణ పరిస్థితుల వల్ల ఈ తెగుళ్ళ సమస్యలు అనేవి వస్తాయి. ఈ తెగుళ్ళ సమస్యలు రాకుండా మనము మ్యాంకోజెబ్ కానీ లేదంటే కాపరాక్సి క్లోరైడ్ మందును కానీ వేర్ల దగ్గర వేర్లు తడిచేటట్టు మూడు గ్రాములు లీటర్ నీటికి కాపరాక్సి క్లోరైడ్, మాంకోజెబ్ అయితే రెండు పాయింట్ ఐదు గ్రాములు లీటర్ నీటికి కలుపుకొని మనము ఈ విధంగా పిచికారీ చేసుకోవడం వల్ల కూడా మనం ఈ తెగుళ్ళ సమస్యను నివారించుకోవడానికి అవకాశం ఉంటుంది.
ఈ శాశ్వత పందిళ్ళ పద్ధతి ద్వారా కూరగాయల సాగులో మొక్కలు నాటడానికి ఎసుంటి యాజమాన్య పద్ధతులు పాటించాలంటారు?
శాశ్వత పందిళ్ళు అంటే పోల్స్ మనం వేసేస్తాం. వేసిన తర్వాత నెక్స్ట్ ఏం చేయాలంటే నేలను సిద్ధం చేసుకోవాలి వేయడానికి, ఇది కూరగాయలను వేసుకోవడానికి. ఈ నేలను కూడా మనము సాధారణ పద్ధతిలో పొలం దున్ని టమాటా, వంకాయ ఇలా పెట్టినట్టు కాకుండా ఈ స్తంభాల మధ్య ఏంటంటే మనం కొంచెం రైజ్డ్ బెడ్స్ అనేవి వేసుకోవాలి. అంటే భూమి నుంచి కనీసం పదిహేను సెంటీమీటర్ల ఎత్తు ఉండేటట్టు బెడ్ని మనము మట్టిని పైకి ఎగదోసుకొని ఆ విధంగా బెడ్లను ఏర్పాటు చేసుకోవాలి. అంటే ఒక ఫీటు వెడల్పు, ఒక పదిహేను సెంటీమీటర్లు ఎత్తు ఉండే విధంగా మనం బెడ్లను ఏర్పాటు చేసుకోవాలి. ఈ విధంగా ఏర్పాటు చేసుకున్నట్టు అంటే బెడ్ల మీద కూడా మనము డ్రిప్ లైన్స్ని వేసుకొని డ్రిప్ ఇరిగేషన్ ద్వారా నీటిని ఇస్తూ దానిపైన మల్చింగ్ కూడా వేసుకున్నట్లయితే మనకు ఆదాయం రెట్టింపు చేసుకోవడానికి చాలా అవకాశం ఉంటుంది. ఎందుకంటే మనకు దిగుబడి ఆటోమేటిక్గా మంచిగా పెరుగుతుంది. ఎందుకంటే నీటి సామర్థ్యం పెరుగుతుంది, ఎరువుల వినియోగ సామర్థ్యం పెరుగుతుంది. ఆటోమేటిక్గా రైతులకు ఈ తెగుళ్ళ సమస్య, ఈ చీడబిడ్డల సమస్య కూడా తగ్గుతుంది. కాబట్టి ఎక్కువ దిగుబడి సాధించడానికి అవకాశం ఉంటుంది.
ఈ పద్ధతిలో కూరగాయల సాగులో మొక్కలకు ఎసుంటి ఎరువులను అందించాలంటారు?
మనము డ్రిప్ ఇరిగేషన్లో కనుక ఎరువుల్ని ఇచ్చినట్లయితే లిక్విడ్ ఫర్టిలైజర్స్ మనకు మార్కెట్లో చాలా రకాల లిక్విడ్ ఫర్టిలైజర్స్ అవైలబుల్ ఉన్నాయి. వాటిని మనం తీసుకోవాలి. లేదా సాధారణంగా ఉపయోగించేటువంటి యూరియా, సింగిల్ సూపర్ ఫాస్ఫేట్, పొటాష్ని దుక్కి దున్నే సమయంలో ఆఖరి దుక్కిలో మనం వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ముఖ్యంగా స్థూల పోషకాలు ఈ విధంగా వేసుకుంటాం. తర్వాత సూక్ష్మ పోషకాలని మనము ఈ మొక్కలు పెరుగుతున్న సమయంలో మనం ఇచ్చుకున్నట్లయితే, పిచికారీ చేసుకున్నట్లయితే కూడా మనకు ఈ పూత ఎక్కువగా వచ్చి దిగుబడి ఎక్కువగా రావడానికి అవకాశం ఉంటుంది.
శాశ్వత పందిళ్ళలో కూరగాయల సాగుకు సంబంధించి అనేక విషయాలు మీరు అందించిండ్రు, మీకు ధన్యవాదాలు.
ధన్యవాదాలండి.
ఇప్పటిదాకా మీరు శాశ్వత పందిళ్ళలో కూరగాయల సాగు గురించి మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి కృషి విజ్ఞాన కేంద్రం ఉద్యాన శాస్త్రవేత్త డాక్టర్ you స్రవంతితో గట్టు రవీందర్ పెట్టిన ముచ్చటిన్నరు. ఇప్పుడు టేక్మాల్ విజయ బృందం పాడిన ఓ వ్యవసాయం పాటిందాం.
చెట్టు వేరు, కొమ్మలు, పువ్వులు, పళ్ళు ప్రతిదీ చెట్టులోంది మనకు అవసరం పడుతుంది. ఆ చెట్టు యొక్క గొప్పతనాన్ని ఈ పాటలో విందామా మరి?
కొమ్మల ఫలమున్నదో ఉయ్యాల, కోరితే ఏ మచ్చునో ఉయ్యాల.
కొమ్మల ఫలమున్నదో ఉయ్యాల, కోరితే ఏమచ్చునో ఉయ్యాల.
కొమ్మల ఫలమున్నదో ఉయ్యాల, కోరితే ఏ మచ్చునో ఉయ్యాల.
కొమ్మల ఫలమున్నదో ఉయ్యాల, కోరితే ఏమచ్చునో ఉయ్యాల.
కొమ్మ వట్టి దులిపితే ఉయ్యాల, కోరిన ఫలమచ్చునో ఉయ్యాల.
కొమ్మ బట్టి దులిపితే ఉయ్యాల, కోరిన ఫలమచ్చునో ఉయ్యాల.
కొమ్మ వట్టి దులిపితే ఉయ్యాల, కోరిన ఫలమచ్చునో ఉయ్యాల.
కొమ్మ బట్టి దులిపితే ఉయ్యాల, కోరిన ఫలమచ్చునో ఉయ్యాల.
రామ రామ ఉయ్యాలో రఘువరామ ఉయ్యాలో,
రామ రామ ఉయ్యాలో రఘువ రామ ఉయ్యాల.
ఆ రామ రామ ఉయ్యాలో రఘువరామ ఉయ్యాలో.
రామ రామ ఉయ్యాలో రఘువ రామ ఉయ్యాల.
కొమ్మల ఫలమున్నదో ఉయ్యాల, కోరితే ఏ మచ్చునో ఉయ్యాల.
కొమ్మల ఫలమున్నదో ఉయ్యాల, కోరితే ఏమచ్చునో ఉయ్యాల.
రాయి వట్టి కొట్టితే ఉయ్యాల, రాలి కింద పడతదో ఉయ్యాల.
రాయి బట్టి కొట్టితే ఉయ్యాల, రాయి కింద పడుతుందో ఉయ్యాల.
గుల్లె దేవుడున్నడో ఉయ్యాల, చూసుతే ఏ మచ్చునో ఉయ్యాల.
గుల్లె దేవుడున్నడో ఉయ్యాల, కొలిచితే ఏమచ్చునో ఉయ్యాల.
గుల్లె దేవుడున్నడో ఉయ్యాల, కొలిసితే ఏ మచ్చునో ఉయ్యాల.
గుల్లె దేవుడున్నడో ఉయ్యాల, కొలిచితే ఏమచ్చునో ఉయ్యాల.
శిరసు వంచి మొక్కితే ఉయ్యాల, కోరిన ఫలమచ్చునో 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 ఉయ్యాల.
రామ రామ ఉయ్యాలో రఘువరామ ఉయ్యాలో,
రామ రామ ఉయ్యాలో రఘువ రామ ఉయ్యాలో.
రామ రామ ఉయ్యాలో రఘువరామ ఉయ్యాలో.
రామ రామ ఉయ్యాలో రఘువ రామ ఉయ్యాలో.
ఆ రామ రామ రఘువరామ రామ రామ రఘువరామ.
ఉయ్యాలో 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 ఉయ్యాలో.
కొమ్మల ఫలమున్నదో ఉయ్యాల, కోరితే ఏ మచ్చునో ఉయ్యాల.
కొమ్మల ఫలమున్నదో ఉయ్యాల, కోరితే ఏమచ్చునో ఉయ్యాల.
బాయిల చేపున్నదో ఉయ్యాల సూసుతయే మచ్చునో ఉయ్యాల.
బాయిల సేపున్నదో ఉయ్యాల చూసితే ఏమచ్చునో ఉయ్యాల.
బాయిల చేపున్నదో ఉయ్యాల సూసుతయే మచ్చునో ఉయ్యాల.
బాయిల సేపున్నదో ఉయ్యాల చూసితే ఏమచ్చునో ఉయ్యాల.
గాలమేసి లాగితే ఉయ్యాల గడ్డకు పడి దుంకునో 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 ఉయ్యాల.
రామ రామ ఉయ్యాలో రఘువరామ ఉయ్యాలో.
రామ రామ ఉయ్యాలో రఘువ రామ ఉయ్యాలో.
ఆ రామ రామ ఉయ్యాలో రఘువరామ ఉయ్యాలో.
రామ రామ ఉయ్యాలో రఘువ రామ ఉయ్యాలో.
ఆ రామ రామ రఘువరామ రామ రామ రఘువరామ.
ఉయ్యాలో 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 ఉయ్యాలో.
కొమ్మల బలమున్నదో ఉయ్యాల కోరిత ఏ మచ్చునో ఉయ్యాల.
కొమ్మల ఫలమున్నదో ఉయ్యాల కోరితే ఏమచ్చునో ఉయ్యాల.
రాయి వట్టి కొట్టితే ఉయ్యాల రాలి కింద పడతదో ఉయ్యాల.
రాయి బట్టి కొట్టితే ఉయ్యాల రాయి కింద పడుతుందో ఉయ్యాల.
రాయి వట్టి కొట్టితే ఉయ్యాల రాలి కింద పడతదో ఉయ్యాల.
రాయి బట్టి కొట్టితే ఉయ్యాల రాయి కింద పడుతుందో ఉయ్యాల.
బంగ్లల పిల్లున్నదో ఉయ్యాల పిలుసుత ఏమంటదో ఉయ్యాల.
బంగ్లాల పిల్లున్నదో ఉయ్యాల పిలిచితే ఏమంటదో ఉయ్యాల.
బంగ్లల పిల్లున్నదో ఉయ్యాల పిలుసుత ఏమంటదో ఉయ్యాల.
బంగ్లాల పిల్లు.
టేక్మాల్ విజయ బృందం పాడిన వ్యవసాయం పాటది. ఇంతటితో ఇరటి ఇల్లూ - ఎవుసం(యెవుసందారుల కార్యక్రమం సమాప్తం.